ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, బిఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితకు జైల్లో మరో ఊహించని బిగ్ షాక్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారని దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తున్నారు. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరికీ తెలుస్తుంది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత అరెస్టు, తీహార్లో మరి శిక్ష అనుభవిస్తున్నారు. ఆమె బెయిల్ కోసం ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. కవితకు కోర్టు అనగా పద్నాలుగు రోజులు రిమాండ్ అయితే పొడిగిస్తూ నిర్ణయం తీసుకోవడంతో ఆమె తీహార్ జైలుకు వెళ్లాల్సి వచ్చింది. కవిత తీహార్ జైలుకు వెళ్లిన నేపథ్యంలో రకరకాల చర్చలు అయితే జరుగుతున్నాయి. తీహార్ అనే గ్రామంలో ఉన్నది కాబట్టి దాని పేరు ఆ గ్రామం పేరు అయితే వచ్చింది. మన దేశంలో పేరు పొందిన నాయకుల నుంచి కరడుగట్టిన నేరస్తుల వరకు తీహార్ జైల్లోనే శిక్ష అనుభవిస్తున్నారు. ఆరు వేల ఖైదీల సామర్థ్యంతో ఈ జైలు నిర్మించారు. సామర్థ్యానికి మించి ఇందులో ఖైదీలు ఉంటారు. వి వివిఐపి ఖైదీలు కూడా ఈ జైలుకి అయితే తరలిస్తారు. తీహార్ జైలు అధికారులు తీరుపై కోర్టు ఆశ్రయించారు. ఇక ఎమ్మెల్సీ కవిత కోర్టు ఆదేశాలను జైలు అధికారులు పట్టించుకోవడం లేదని అన్నారు. ఇంటి భోజనాన్ని అనుమతించడం లేదని పేర్కొన్నారు. పరుపులు, చెప్పులు కూడా అనుమతించడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. కనీసం కళ్ళజోడు కూడా అనుమతించడం లేదని వాపోయారు. పెన్ను, పేపర్లు ఇవ్వడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. బట్టలు, బెడ్షీట్లు, బుక్స్ అనుమతించడం లేదని అన్నారు. కోర్టును ఆశ్రయించిన బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత జైలు సూపరింటెండెంట్ కు ఆదేశాలు ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. దీనిపై ఎల్లుండి విచారిస్తారని రౌస్ అవెన్యూ కోర్టు అయితే పేర్కొంది. కోర్టులో ఉన్నటువంటి కవితకు కోర్టు మాత్రం కొన్ని వెసులుబాటు అందించారు. ఇక్కడ ప్రస్తుతానికి నిత్యావసరం ఇవి ఉండాల్సిన అనుమతి అయితే ఇవ్వడం లేదు. మరోసారి దీనికి సంబంధించి కూడా ఎల్లుండి విచారిస్తామని పేర్కొనడం అయితే జరిగింది. ఏం జరుగుతుందనేది రాష్ట్రంలో మరి ఎప్పుడు విడుదలవుతుందనేది దేశంలో ఇటు రాష్ట్రంలో చర్చనీయాంశంగా మారిందంటున్నారు రాజకీయ నిపుణులు కూడా.